హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను కదండి. ఏ అనుకోకండి సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూయర్స్, అసలు నాకు లాంగ్ వీడియో తీయడానికి పెట్టడానికి అవ్వట్లేదు. కానీ పెట్టాలని ఇంట్రెస్ట్ అయితే మాత్రం ఉంది, కానీ నాకు టైం కుదరట్లేదండి, అంతేని. ఈరోజు స్పెషల్స్ ఏం ప్రిపేర్ చేసుకున్నారో కూడా కామెంట్లో చెప్పేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వాళ్ళు చూసుకున్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే షూర్గా సబ్స్క్రైబ్ చేసుకుని మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే సండే స్పెషల్స్ ప్రిపేర్ చేస్తున్నాను అంటే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మొదటగా వైట్ రైస్ పెట్టేశానండి. వైట్ రైస్తో పాటు ఏం నాన్ వెజ్ తెచ్చుకున్నాము అంటే ఈరోజు చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చికెనే తింటాడు, అందుకనేసి సండే వచ్చిందంటే చాలు వెరైటీస్ అయిపోతున్నాయి. చికెన్ తిని తిని మాకు బోర్ కొట్టేస్తుంది. తన కోసం చికెను, తర్వాత మా కోసం అని ఇంకా ఫిష్ తెచ్చుకోవడం అలా అవుతుంది కదా. ఈసారి సింపుల్గా ఒక ఒక రకంతోనే తేల్చిదా అనే ఉద్దేశం మీద నైట్కి పార్టీ కూడా ఉంది, అందుకని ఒక రకం తెద్దామని సింపుల్గా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా బాబు కోసం ఆమ్లెట్ కానీ ఎగ్ కానీ వండేస్తాను. ఇప్పుడు మా కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను అంటే, మా వారు చికెన్ తెచ్చినా అన్నారు, కాకపోతే నేనేని చికెన్ ఫ్రైడే కూడా తిన్నామన్నమాట. అందుకనేసి బోర్ అయిపోయాము అనేసి ప్రాన్స్ తెప్పించానండి. ఇవి హాఫ్ కేజీ ప్రాన్స్ తెప్పించాను. ఈ ప్రాన్స్లోన ఎగ్ వేసి కర్రీగా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మరి నా స్టైల్లోన ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కూడా మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. మరి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మరి కొంచెం ముందుకి తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఎలా చేస్తాను ఏంటి అనేది చూపించేస్తూ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇది హాఫ్ కేజీ ప్రాన్స్ అండి. అంటే మనం దీనిపైన లేయర్లు అన్నీ తీసి క్లీన్ చేసేస్తారు కదా, క్లీన్ చేయకముందు హాఫ్ కేజీ ఉన్నాయంట. ఇప్పుడు క్లీన్ చేసేసి తీసుకొచ్చారు. ఇక్కడైతే కేజీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అటండి. అందుకు హాఫ్ కేజీ తీసుకుని రమ్మని చెప్పాను. హాఫ్ కేజీ ప్రాన్స్ ఇంకా ఎగ్స్ వేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మరి half K G prawns one seventy rupees one seventy five rupees పడ్డదంట. బాగానే ఉందా కాస్టు, లేదా ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీ మీ దగ్గరలో ఎంత కాస్ట్ ఉందో కూడా చెప్పండి. తర్వాత ఇప్పుడు ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసుకుని వచ్చేస్తాను. ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని వచ్చేస్తాను ఫ్రెండ్స్. వాష్ చేసేసానండి టూ టైమ్స్. వాష్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మ్యా మ్యాగ్నటైజ్ చేస్తున్నాను. మొదటిగా సాల్ట్ వేస్తున్నానండి.
ఒక స్పూన్ సాల్ట్ మాత్రమే వేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెంగా పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండి. ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను కదా. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసేసాను కదండి. మిక్స్ చేసిన దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు మ్యాగ్నటైజ్ చేస్తున్నాను. దాన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఈ లోపల ఎగ్స్ని ఈ లోపల ఎగ్స్ని ఉడకబెడుతున్నానండి. బాయిల్ చేసుకుంటున్నాను. ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను, అవి బాయిల్ అవుతున్నాయి. కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకుంటానండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నానండి. ఇంకోవైపు రైస్ ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను రైసు, ఇది ఉడుకుతుందండి. ఆ తర్వాత ఎగ్స్ కూడా బాగా ఉడుకుతుంది, బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మసాలాకి పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా అంటే ఏం ఎక్కువ ఏమి వేయట్లేదు. ఆనియన్, చిన్న ఆనియన్ ఒకటి, అల్లం, వెల్లుల్లి, తర్వాత జీలకర్ర, గరం మసాలా దినుసులు వేస్తున్నానండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలోనే వేస్తున్నాను, ఎక్కువగా వేయట్లేదు. ఎందుకు ఎక్కువ మసాలా తినకూడదు అనుకుంటున్నాను. ఈ మధ్యన వరుస మసాలా ఫుడ్ ఎక్కువైపోతుంది కదా, అందుకని కొంచెం కొంచెంగా వేసాను. వేసి దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుని వచ్చేస్తాను ఫ్రెండ్స్. పేస్ట్ కూడా ప్రిపేర్ చేసేసాను. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక కళాయి పెట్టేసుకున్నానండి, అది హీట్ ఎక్కింది. ఆ తర్వాత ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసానండి. మొదటగా ఇందులోకి ఎగ్స్ వేసి బాయిల్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది కదా, అందుకు బాగా ఫ్రై అయిపోతున్నాయి. కలర్ చేంజ్ వచ్చేస్తుంది చూసారా. ఇంకో వైపు రైస్ కూడా అయిపోతుందండి, ఉడుకుతుంది. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో రైస్ కూడా అయిపోతుంది.
ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మ్యాగ్నటైజ్ చేసిన ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. అందుకే ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినంత వరకు ఇలానే ఉంచుతాను. ఫ్రై బాగా అయినంత వరకు ఉంచుకున్న లోపల ఇవి ప్రాన్ పీసెస్ అయితే మాత్రం చిన్న చాలా చిన్నవిగా అయిపోతాయి కదండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెంగా ఫ్రై చేస్తే సరిపోతుంది కదండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై అయిపోయింది, ఇంకా చిన్న పీసెస్గా అయిపోతున్నాయి. అందుకు ఇప్పుడు దీన్ని ఈ బౌల్లోకి వేసేసుకుంటాను. తీసేసుకున్నానండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను. ఇందులోకి మరి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆల్రెడీ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, వేసుకోవట్లేదండి.
ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నానండి. రైస్ అయితే ఉడికిపోయింది. దాన్ని ఇప్పుడు వార్చేస్తాను. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇదే టైంలోన మసాలా పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, అది వేసుకోవాలి. వేసుకున్నాను మసాలా పేస్టు. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటానండి. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టాను. పెట్టి బాగా ఉడికినంత వరకు ఉంచుకుంటాను. బాగా ఫ్రై అయ్యిందండి. స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కర్రీకి ఎంత అవసరం అవుద్దో చూసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ ప్రాన్స్లోన ఆల్రెడీ మనం ఉప్పు కారాలు కలిపాం కదా, అందుకు చూసుకొని వేస్తున్నాను. కారం కూడా తక్కువగానే వేసాను. ఆల్రెడీ మ్యాగ్నటైజ్ చేసిన దాంట్లో ఉప్పు కారాలు కలిపాను కదండి, అందుకు చూసుకొని వేసుకుంటున్నాను. మసాలా వేసిన కర్రీల్లోన మీరు టమాటీ వేస్తారా, టమాటీ వేయరా? నాన్ వెజ్ కర్రీస్లోనా నేనైతే మాత్రం టమాటీ వేయకుండానే ప్రిపేర్ చేస్తానండి. నార్మల్గా ఎగ్గు ప్రాన్ కర్రీలోన టమాటీ వేసి కర్రీ ప్రిపేర్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు మసాలా వేసి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, అందుకని నేను టమాటీ వేయకుండా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా అయితే ఎలా ఉంటుంది అనేది కూడా ట్రై చేస్తున్నాను. ఎప్పుడు అలానే చేస్తాను. మసాలా దినుసులు వేయకుండా పేస్ట్ ప్రిపేర్ చేసి నార్మల్గా ఆనియను అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ ప్రిపేర్ చేస్తాను. ప్రిపేర్ చేసిన తర్వాత టమాటా ప్యూరీ కూడా రెడీ చేస్తారండి ఇంకోవైపు. ఎందుకు అంటే నేను మసాలా దినుసులు ఏం వేయను కదా, మసాలా పౌడర్ ఏమి వేయను. అప్పుడు టమాటా వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఈసారి మసాలా దినుసులతోని పేస్ట్ ప్రిపేర్ చేశాను కాబట్టి టమాటా వేయకుండా ట్రై చేస్తున్నాను. ఎలా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ప్రాన్స్ మిక్స్ చేసిన బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. మరి కొంచెం వాటర్ యాడ్ చేశాను.
వాటర్ యాడ్ చేశాను కదండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేశాను. మూత పెట్టి ఇది కెళ్ళినంత వరకు ఉంచుకుంటాను. బాగా కెర్లుతుంది చూసారా, ఉడుకుతుంది. ఈ టైంలోన మీడియం ఫ్లేమ్లో పెట్టేశానండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ప్రాన్స్ ఎగ్స్ వేసేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టానండి. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు ఇలానే ఉడికిస్తాను. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. క్లీన్ చేసి వాష్ చేసిన కట్ చేసుకున్న కొత్తిమీర వేస్తున్నానండి. రెడీ అయిపోయింది కర్రీ. ఫ్రాను ఎగ్గు కొంచెం పలచగా ఉంది కదండి కర్రీ, మేము తినే టైం కల్లా దగ్గరగా అయిపోతుంది. రెడీ అయిపోయిందండి కర్రీ. గుమగుమ గుమగుమలాడుతుంది, చాలా స్మెల్ చాలా బాగుంది. దాంతోపాటు ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ చేసే విధంగానే చేశాను కాబట్టి చాలా చాలా టేస్టీగా కూడా వచ్చేసిందండి. మరొకసారి చూసేయండి. ఎగ్గు ఎగ్గు ప్రాన్ కర్రీ మరొకసారి చూసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా గ్రేవీగా చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాను ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది కదండి. నెక్స్ట్ ప్రిపరేషన్ ఏంటి అంటే మా అబ్బాయి కోసం ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా రెండు ఎగ్స్ టూ ఎగ్స్తోని ఆమ్లెట్ వేస్తున్నానండి. ఆల్రెడీ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఈ మూడు కట్ చేసేసాను. దీన్ని ఒక పక్కన పెట్టేసాను. ఇప్పుడు టూ ఎగ్స్తోని ఆమ్లెట్ వేస్తున్నాను కదా, టూ ఎగ్స్ని కొట్టుకుని వేసుకుంటున్నాను. దీన్ని బాగా బీట్ చేయాలండి. నేను ఒక ఫోక్తోని బీట్ చేస్తున్నాను.
బాగా బీట్ చేసుకుంటే ఫ్లఫీగా వస్తుంది, అందుకని నేను చాలాసేపు బీట్ చేస్తానండి. ఇలా బీట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీను ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మొదటగా దీనికి కావాల్సినంత చూసుకుని వేసుకోవాలి, మళ్ళీ ఆమ్లెట్ సాల్ట్ ఎక్కువైపోయినా ఇబ్బంది అని. కొంచెంగా సాల్ట్ వేసానండి. కారం అంటే బాగానే తింటారు మా పిల్లలు, సో ప్రాబ్లం లేదు మా బాబు కోసం. కొంచెంగా పసుపు వేసాను, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అండి. దాంతోపాటు చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కదా. వేసుకొని ఇలా బీట్ చేసుకోవాలండి. లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరి కొత్తిమీర వేసుకుంటున్నాను. టమాటీ వేస్తే మా అబ్బాయికి నచ్చదు, అందుకు టమాటీ వేయనండి. కలిపేసాను కదా, దీన్ని ఒక పక్కన పెట్టేస్తానండి. ఒక ప్యాన్ పెట్టానండి, హై ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టేసి అది హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కినంత వరకు ఉంచుకుంటాను. హీట్ ఎక్కింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం ఆమ్లెట్కి ఎక్కువే వేస్తాను, బాగా పొంగి ఫ్లఫీగా వస్తుంది కదండి, అందుకని. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇది టూ ఎగ్స్తో ఆమ్లెట్ వేస్తున్నాను కదా, మొత్తంగా వేసేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసానండి. ఆమ్లెట్ బాగా పొంగుతుంది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని టర్న్ తిప్పాలి. బాగా తిప్పేనా, ఎలా వచ్చింది కలర్ చూసారా, ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా, కలర్ కూడా చాలా కలర్గా వచ్చిందండి. ఒక వన్ మినిట్ పాటు బ్యాక్ సైడ్ తిప్పాను కదా, దీన్ని కూడా బాగా ఫ్రై అయిపోవాలి. బాగా పొంగుతుందండి చూసారా, బాగా ఫ్రై అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసేసానండి. మీకు సండే స్పెషల్స్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. మరొక్కసారి ఫైనల్గా ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది చూపించేస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. వైట్ రైస్ ప్రిపేర్ చేశానండి. ఆ తర్వాత ఎర్లీగానే రసం ప్రిపేర్ చేసేసాను. ఇంకా వాటితో పాటు ఎగ్స్, ప్రాను వేసి కర్రీ ప్రిపేర్ చేశానండి. చాలా బాగా వచ్చింది. ఇంకా మా అబ్బాయి కోసం అని ఆమ్లెట్ వేసాను. వేడివేడిగా ఉంది, వేడివేడిగా ఉందండి. చేసుకున్న స్పెషల్స్ అండి. మరి స్పెషల్స్ నచ్చాయా ఫ్రెండ్స్? ఎప్పుడు చేసే చికెన్తో ఫిష్తో కాకుండా వెరైటీగా ట్రై చేద్దామని ప్రాన్స్ తెప్పించుకొని ఈ విధంగా ఈ వీక్ ట్రై చేశాను.